అందరికీ మనస్ఫూర్తిగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇంకా కూడా పాపులేషన్ పెరుగుతుంది, సెన్సెస్ పెరుగుతుంది, ఆ తర్వాత ఇంకా అడ్జస్ట్మెంట్లు ఉంటాయి. ఇప్పుడు కూడా వర్గీకరణ జరిగినటువంటి విషయంలో కొన్ని కొన్ని వర్గాల వారికి అసంతృప్తిగా ఉన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నాం. అవన్నీ కూడా తప్పకుండా సరి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. సమయానుకూలంగా సెన్సెస్ పెరిగిన తర్వాత సరిచేయడానికి మీ తరఫున మేమందరం కూడా మీకు నిలబడి ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలంగాణ ఉద్యమం బాబాసాహెబ్ స్ఫూర్తిని నిలబెట్టింది. ఈ విగ్రహం దానికి ఆకాశం ఎత్తు ఉదాహరణ అని చెప్పి తెలియజేస్తూ వారికి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. అంబేద్కర్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకొని వెళ్తామని సవినయంగా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భీమ్, జోర్ సే బోలో, ప్యార్ సే బోలో, గల్లీ మే బోలో, ఢిల్లీ మే బోలో, గాంవ్ మే బోలో, బస్తీ మే బోలో, గల్లీ మే బోలో, ఢిల్లీ మే బోలో, జోర్ సే బోలో, ప్యార్ సే బోలో, జై భీమ్, జై భీమ్.
అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగానే పాలన కొనసాగుతుందా?
గత 18 నెలలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ అంబేద్కర్ గారి వర్ధంతులు కానీ జయంతులు కానీ ఇక్కడ మేము నివాళులు అర్పించుకుంటాం, వారికి జోహార్లు అర్పించుకుంటామని చెప్పి అనేక సార్లు అనేక ప్రజా సంఘాలు, అభ్యుదయవాదులు, రాజ్యాంగం తెలిసినటువంటి వ్యక్తులు, మేధావులందరూ కూడా అడిగితే మరి 18 నెలలు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పెద్ద విగ్రహానికి మరి వాళ్ళ సంఖ్యలు వేయటం, ఇక్కడికి ఎవరిని పర్మిట్ చేయకపోవడం, ఇంత పెద్ద క్షేత్రం ఇది, ఇదొక పుణ్యక్షేత్రంలాగా తలపిస్తూ ఉన్నది ఈరోజు. ఇలా మెజార్టీ ప్రజలు ఉన్నటువంటి ప్రజలకి ఆ రోజు దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఇలా ఓటు హక్కు కావాలని కానీ, లేకపోతే హిందూ కోడ్ బిల్లు మహిళల విషయంలో కానీ, దళితుల విషయంలో కానీ, మహిళల విషయంలో కానీ, కార్మికుల విషయంలో కానీ, రైతుల విషయంలో కానీ, విద్యార్థుల విషయంలో కానీ అనేక అంశాల పట్ల ఒక మెజార్టీ ప్రజల యొక్క మెజార్టీ ప్రజలు మైనార్టీ ప్రజల యొక్క హక్కుల్ని కాలరాయొద్దు. మైనార్టీ హక్కులు దక్కాలంటే ఆర్టికల్ 3 ఉండాలి. ఆర్టికల్ 3 ద్వారా చిన్న రాష్ట్రాలు కూడా ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పి భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 3 ఏర్పాటు చేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారి స్ఫూర్తితోటి బోధించు, సమీకరించు, పోరాడని చెప్పి ఆ రకంగా తెలంగాణ ఉద్యమాన్ని కేసీఆర్ గారు 10 సంవత్సరాలు 14 సంవత్సరాలు నడిపిన తర్వాత వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో వారి యొక్క జ్ఞాపకం ఈ ప్రపంచానికి తెలవాలి, ప్రపంచ మేధావి ఈ దేశంలో తెలవాలి. ఈ దేశంలో ఏ రాష్ట్రం కూడా దళితులకు సంబంధించినటువంటి నాయకులు ముఖ్యమంత్రులు అయినటువంటి రాష్ట్రాలలో కూడా ఉత్తరప్రదేశ్ కావచ్చు, బీహార్ కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, అనేక మంది దళిత నాయకులు ఈ దేశాన్ని అనేక రాష్ట్రాలలో ముఖ్యమంత్రులు అయినప్పటికీ కూడా ఈ ప్రపంచ మేధావి అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత యొక్క విగ్రహాన్ని ఇంత పెద్ద ఎత్తున మరి ఏర్పాటు చేసినటువంటి నాయకుడు ఎవరు లేరు. అంటే దళితుల పక్షాన కానీ రాజ్యాంగం అమలు చేసినటువంటి, అమలు రచించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలు నెరవేర్చాలని తెలంగాణ రాష్ట్రంలో దళిత బంధు పథకాన్ని తీసుకురావడం జరిగింది. అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ ద్వారా విద్యార్థులు ఇతర దేశాలకు పంపించి 20 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆనాడు అంబేద్కర్ గారు చదువు కొరకు ఇతర దేశానికి పోవడానికి డబ్బులు లేకపోతే బరోడా మహారాజు ఏ రకంగా సాయం చేసి వారిని ఇతర దేశాలకు పంపిస్తే ఒక మేధావి తయారై ఆ మేధావి భారత రాజ్యాంగాన్ని రాస్తే ఈ దేశంలో పరిపాలన కొనసాగుతూ ఉన్నది. ఒక్క బరోడా మహారాజు అవకాశం ఇచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రకంగా ఈ దేశంలో ఇంత పెద్ద విప్లవాన్ని తీసుకొస్తే, ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత కేసీఆర్ గారు అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ని తీసుకొచ్చి దళిత పిల్లలు ఏదైతే కులం పేరుతోటి, పేదరికం పేరుతోటి వెనకబడిపోవద్దు, చదువుకు డబ్బు లేకపోతే చదువుకి వెనక దూరం కావద్దని చెప్పి అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ని తీసుకొచ్చి 20 లక్షల రూపాయలు ఇచ్చి అనేక వేలాది మంది బిడ్డల్ని ఈరోజు ఇతర దేశాల చదువుకు పంపించాడు. అదేవిధంగా గురుకుల పాఠశాలలు నిర్మించి మరి అనేక మందికి ఇవాళ లక్షలాది మంది విద్యార్థులకి ఒక్కొక్కరికి లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ ఆ రోజు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి పాలనలో బ్రహ్మాండంగా ముందుకు పోయింది. కానీ ఈ వచ్చినటువంటి 18 నెలల్లో ఈ భారత రాజ్యాంగ నిర్మాత ప్రపంచ మేధావి అంబేద్కర్ గారి విగ్రహాన్ని దగ్గర కూడా ఈ తెలంగాణ ప్రజలు వచ్చి నివాళులు అర్పించుకోకుండా ప్రజాపాలన పేరుతోటి సంఖ్యలు పెట్టి మరి ఇక్కడికి అనుమతులు లేకుండా ఇది ఒక ప్రొహిబిటెడ్ ఏరియాగా చేసి చాలా దుర్మార్గంగా ప్రవర్తించినటువంటి కాంగ్రెస్ అనేక ఉద్యమాల ఫలితంగా, అనేక డిమాండ్ల ఫలితంగా బీఆర్ఎస్ అనేక సందర్భాలలో వాయిస్ రేజ్ చేసిన తర్వాత ఈరోజు అవకాశం ఇవ్వటం జరిగింది. ఈరోజు ఇక్కడ చూడండి, జై భీమా అనే నినాదాలు పరిడవిల్లిపోతూ ఉంది, పెక్కుటిల్లిపోతూ ఉన్నది. ఇలా దళిత సంఘాలు, ప్రజా సంఘాలు, మహిళా సంఘాలు, కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు ఒక్కరు కాదు సమస్త ప్రజలు ఈరోజు ఈ విగ్రహం కాడికి వచ్చి ఇది ఒక మహాపుణ్యక్షేత్రంగా, పరమ పవిత్ర స్థలంగా దీన్ని భావిస్తూ ఈరోజు ఇక్కడ అంబేద్కర్ గారికి నివాళులు అర్పిస్తూ ఉన్నారు. ఇది మా సంతోషమైనటువంటి, ఇదే కదా మేము కోరుకున్నది, ఇది కదా ప్రజల వాయిస్గా ఉన్నటువంటి మా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ మేరకు ఈరోజు ప్రజాపాలన పేరుతోటి వంచన చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా ఈ రకంగా ఇప్పటికైనా రాష్ట్రంలో ప్రజల ఆంక్షల మేరకు, ప్రజల ఆలోచనల మేరకు పరిపాలన కొనసాగించాలని చెప్పి దళిత బంధు పథకాన్ని, అదేవిధంగా అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ పథకాన్ని, అదేవిధంగా గురుకుల పాఠశాలలో విద్యను మెరుగుపరిచే విధంగా ముందుకు తీసుకుపోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
చెప్పండి, Ambedkar Jayanti అంటే అంబేద్కర్ అంటే గుర్తొచ్చేది ఏంటి మీకు? అంటే ఆశించిన విధంగా కూడా పాలన సాగుతుందా?
అంబేద్కర్ గారు గుర్తొచ్చింది ఏంటంటే, ఏదైనా సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటే అది 10 సంవత్సరాల పాటు 10 తరాల పాటు ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండే ఆలోచన విధానం అంబేద్కర్ గారు. ఎందుకోసం అంటే ఈరోజు మేము ఇక్కడ నిలబడ్డామంటే ఈరోజు పార్లమెంట్లో అడుగుపెట్టిన ఎంపీలు కానీ, ఇలా అసెంబ్లీలో అడుగుపెట్టిన ఎమ్మెల్యేలు కానీ, ఇలా చైర్మన్లు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, వీరందరూ కూడా పాలకులు మారినా, రాజులు మారినా, ఎవరు మారినా కూడా వాళ్ళకు రావాల్సిన వాటా వాళ్ళకి దక్కాలంటే నేను ఖచ్చితంగా రాయాలి, ఏదో ఒకటి వీళ్ళకి చేయాలనే ఆలోచనతోని చేసిందే భారత రాజ్యాంగం. ఆ రాజ్యాంగం లేకుంటే ఇలా నా వర్గం వాళ్ళు ఉన్నప్పుడు నాకు పదవులు వస్తాయి, వేరే వాళ్ళు వచ్చినప్పుడు వేరే వాళ్ళకి పదవులు. అట్లా కాదు, నేనున్నా లేకున్నా, రాజ్యాలు మారినా, అధికారులు మారినా, పదవులు మారినా, మంత్రులు మారినా, పార్టీలు మారినా ఎవరికి రావాల్సిన వాటా వాళ్ళకి రావాలంటే భారత రాజ్యాంగం ఖచ్చితంగా ఉండాలన్న ఆలోచనతో ఏర్పాటు చేసిందే భారత రాజ్యాంగం. కాబట్టి ఈరోజు మేము ఇంత ధైర్యంగా ఇక్కడ నిలబడి మాట్లాడుతూనే ఉంటే ఆ చలవ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిది. ఆయన ఆలోచన విధానాలనే కేసీఆర్ గారు తీసుకున్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నాడంటే, ఏదైతే ఆర్థికంగా పరిపుష్టంగా ఉన్నప్పుడే మనిషి అద్దాల మెడలు గొప్ప కాదు, ఆర్థికంగా ఎప్పుడైతే ఎదిగితే వాళ్ళు సంతోషంగా ఉంటారు తప్ప అద్దాల మెడల్లో ఉన్నంత మాత్రమే ఎదుగుదల ఉండదనే నిర్ణయాన్ని తీసుకొని ఇలా దాని విధంగానే దళిత బంధు కార్యక్రమం ఏర్పాటు చేసిండు. ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయలు ఇస్తే వాళ్ళు ఆర్థికంగా ఎదుగుదల వెళ్తే వాళ్ళ రాబోయే జనరేషన్లో వాళ్ళు చదువుకుంటారు, ఒకరు చదువుకున్న తర్వాత వాళ్ళు ఉద్యోగాలు పోతారు, వేరే దేశాలకు పోయి వాళ్ళ ఆ జనరేషన్లు మారుతాయి అంటే దానికి ఆర్థికంగా స్వావలంబన కావాలి. ఆ ఆలోచన చేసిందే కేసీఆర్ గారు. ఎందుకోసం అంటే ఏదైతే అంబేద్కర్ గారు కలలు కన్నాడో ఆ విధానాలను తెలంగాణ ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఏర్పాటు చేసిండు. ఇలా దేశంలో ఒక దళితులు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కూడా రాష్ట్రంలో పెట్టినంత పెద్ద విగ్రహాన్ని ఇలా 175 అడుగుల, 125 అడుగులు, 50 అడుగులు ఇది ఉంటుంది, 175 ఎత్తుల అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేసింది కూడా కేసీఆర్ గారు. అదేవిధంగా ఏదైతే ఇవ్వాల్సిన రిజర్వేషన్లు కానీ ప్రైవేట్ సెక్టార్లో కానీ గవర్నమెంట్ సెక్టార్లో ఇలా కావాలనుకున్న వాళ్ళకి 5% రిజర్వేషన్లు ఇస్తే వాళ్ళు కూడా పైకి వస్తారన్న ఆలోచన చేసింది కూడా కేసీఆర్ గారు. ఏదైతే అంబేద్కర్ గారు కలలు కన్నాడో అవన్నీ కూడా చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాడు. ఇవాళ అవన్నీ చేసుకుని ముందుకు పోతే ఇవాళ వాళ్ళ చేతిలో పెడితే ఇవాళ ఆ పథకం 10 లక్షలు ఇస్తా అన్నారు, దానికి 2 లక్షలు కల్పిస్తున్నారు. ఇవాళ ఆ 12 లక్షలు దండగా అయిపోయినాయి. ఇవాళ ఒక్కొక్కరికి విద్య ఏదైతే విద్యతోనే పైకి రావాలి, విద్యనే నమ్మిండు, విద్యతోనే ఏదైతే సాధించవచ్చు అంబేద్కర్ గారి ఆలోచనలను ఇలా 10వ తరగతి విద్యార్థులకు 10,000 రూపాయలు ఇస్తాడు, ఇంటర్మీడియట్ విద్యార్థులకు 15,000 రూపాయలు ఇస్తాను, ఇలా డిగ్రీకి 25,000 రూపాయలు, పీజీకి 50,000 రూపాయలు, 1,00,000 రూపాయలు, పిహెచ్డి వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఇస్తాను. ఇలా వాళ్ళ ఎస్సీ డిక్లరేషన్ మాట మాట్లాడింది. ఇలా దేశంలో అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి మల్లికార్జున్ ఖర్గే గారితో చెప్పించిండ్రు ఇలా ఎస్సీ డిక్లరేషన్. కనీసం ఏ ఒక్క విద్యార్థికి కానీ ఇలా ఆర్థికంగా సహాయం చేసినటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. కాబట్టి వాళ్ళు మేము ఏదైతే చేసినామో దాన్ని కూడా ముందుకు కొనసాగింపు తీసుకోపోకుండా వాళ్ళని ఇబ్బందులు పెట్టి ఇవాళ 16 నెలలు కొట్లాడితే కానీ ఇవాళ ఇంత ఇంత ఇటువంటి వాతావరణం ఇక్కడ ఏర్పడింది. ఇవాళ ఆయన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదట ఇవాళ ఒక ముఖ్యమంత్రిగా ఆ స్థానంలో కూర్చుందంటే కూడా అంబేద్కర్ గారి చలవనే. కనీసం ఇక్కడికి దండ వేసిపోతానికి కూడా ఆయనకి ఇష్టం లేదు. ఇవాళ ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల వాళ్ళ ప్రోగ్రామ్స్ కూడా ఆయన అటెండ్ కాడు. ఇవాళ కొట్లాడితే కూడా ఇవాళ అంబేద్కర్ గారు కూడా అవమానం జరుగుతూ ఉంది. ఎందుకంటే మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి, కాంగ్రెస్ పార్టీ లక్షణమే అది. ఇలా అంబేద్కర్ గారు ఎక్కడ పోటీ చేస్తే అక్కడ ఆయన ఓడించి, ఆయనని వెంబడి వాడి బాధించి హింసించి ఆయనను ఓడించిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. అదే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కనబడతా ఉంది. ఇవాళ ఓన్లీ ట్యాక్స్ కట్టిన వాళ్ళకి మాత్రమే ఓటకు రావాలని ఏర్పాటు చేసిన జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షతన ఇవాళ ఎవరైతే ట్యాక్స్ కట్టగలుగుతారో వాళ్ళు మాత్రమే ఓటకు రావాలనే ఆలోచనతో ఏర్పాటు చేసినారో అది కాదు, ఖచ్చితంగా అందరికీ రావాలనే కొట్లాడి ఇవాళ ఓటకు కల్పించింది కూడా అంబేద్కర్ గారు. కాబట్టి ఇలాంటి ఎన్నో విధానాలను ముందుకు తీసుకుపోయిన అంబేద్కర్ గారు ఉండబట్టే ఇవాళ ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఇవాళ ఆయన ఘనంగా ఇంతమంది వచ్చి ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు. కాబట్టి మా అందరి తరపున అంబేద్కర్ గారికి మరొకసారి నివాళులు తెలియజేస్తా ఉన్నాం.
జై భీమ్.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.